అదేవిధంగా 6 గ్యారెంటీల్ని అమలు చేస్తాము అధికారంలో రాగానే చెప్పారు. ఉచిత బస్ పాస్ తప్ప మిగతా గ్యారెంటీ లేదు, పూర్తిగా అమలు చేయలేదు. ముఖ్యంగా ఇలా రేషన్ కార్డులు అర్హులైన వాళ్ళందరికీ ఇవ్వాలి. అదేవిధంగా ఇళ్ల స్థలాలు, ఇంటి నిర్మాణానికి 10 లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రైతు రుణాలని కూడా అన్ని రకాల రుణాలని రైతులు రద్దు చేయాలా, తక్షణమే రద్దు చేయాలా. అదేవిధంగా రైతు భరోసాను అమలు చేయాలా. వ్యవసాయ కార్మికులకు 12,000 రూపాయలు ఇవ్వాలా, బీడీ కార్మికులకు 4,000 భృతి ఇవ్వాలా. అదేవిధంగా పోడు భూములకు పట్టాలు ఇవ్వాలి. ఇలాంటి అనేక వాగ్దానాల్ని హామీ ఇచ్చి అమలు చేయనటువంటి ఫలితం ఏదైతే ఉన్నదో ఇలా ఇక్కడ నిరసన ప్రదర్శన చేస్తా ఉన్నాం. అది ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఉద్యమిస్తారని తెలియజేస్తున్నాం. హామీలు ఇచ్చి అమలు చేయని కేసీఆర్ ఎట్లయితే భంగపాటుకు గురయ్యాడో, హామీలు ఇచ్చి అమలు చేయకపోతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా అలాంటి భంగపాటుకి గురవుతుంది. కాబట్టి హామీ ఇచ్చినటువంటి హామీల్ని వెంటనే అమలుకు పూనుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ CPIML mass line Prajapantha party ఇలా రాష్ట్ర వ్యాప్తంగా చలో హైదరాబాద్ కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నది. ఇప్పటికైనా అమలు చేయాలి. అమలు చేయకపోతే భవిష్యత్తులో మరింత బలమైన ఉద్యమాలు నిర్మిస్తామని చెప్పి తెలియజేస్తాం.
పేదలందరికీ తెల్ల రేషన్ కార్డులు ఇవ్వాలి.